నాకు అర్థం కానిది ఏంటంటే, కులాలు, కులాంతర వివాహాలు జరుగుతున్నాయి ఈ దేశంలో. రెడ్డి కాపులు చేసుకోవట్లేదా? రెడ్డి కమ్మ చేసుకోవట్లేదా? కమ్మ కాపులు చేసుకోవట్లేదా? ఎస్సీలు బ్రాహ్మణులు చేసుకోవట్లేదు? ఎందుకు చేసుకోవట్లేదు? కానీ ఈ పిచ్చతనం ఏంటి? ఈ దేశంలో రిజర్వేషన్లు పోవాలి అంటే బ్రాహ్మణ అమ్మాయిల్ని ఎస్సీలకు ఇచ్చి పెళ్లి చేస్తేనే. ఎందుకు జరగట్లా? చాలా జరిగినాయి, వెళ్ళి చెక్ చేసుకోండి. అయితే అందరు బ్రాహ్మణ అమ్మాయిలు అందరు ఎస్సీలని చేసుకోవాలి, లేకపోతే అందరు ఎస్సీ అమ్మాయిలు బ్రాహ్మణులు చేసుకోవాలనేటువంటి ఒక విచిత్రమైనటువంటి ధోరణి ఏంటి? ఇది రెచ్చగొట్టుడు ధోరణి కాదా? సాధారణంగా మన దేశంలో ఉన్న ఒక అలవాటు ఏంటంటే, సంప్రదాయంగా వచ్చేసింది, ఒక కులంలో వాళ్ళు ఆ కులంలో వాళ్ళనే చేసుకుంటాం అనేది. ఇవాళ రోజున ప్రోగ్రెసివ్ రూట్లోకి వచ్చాం. కులాంతర వివాహాలు బాగానే జరుగుతున్నాయి, మతాంతర వివాహాలు కూడా జరుగుతున్నాయి. ఐఏఎస్ స్థాయిలో వ్యక్తి ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం కరెక్టేనా? బ్రాహ్మణ అమ్మాయిల్ని ఎస్సీ అబ్బాయిలకి ఇచ్చి పెళ్లి చేసేదాకా రిజర్వేషన్.